Hi hello welcome to N Nine Media. నేను రాకేష్. దేశ ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఇక్కడ మనం స్వాతంత్రం ఎవరి కోసం అనే అంశాన్ని కొద్దిసేపు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మన దేశానికి బ్రిటిష్ పాలన నుండి విముక్తి లభించింది. ఆ రోజు లక్షలాది మంది భారతీయుల కళ్ళు కన్నీళ్ళ ఆనందంతో మెరిశాయి. స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయులటువంటి కళ ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, ఆకలితో ఎవరు చావకూడదు, కూలీ పనివాడికి, రైతుకి, ప్రతి ఒక్కరికి గౌరవం లభించాలి అని వాళ్ళు కలలుగన్నారు. కానీ డెబ్బై ఎనిమిది ఏళ్ళ తర్వాత పరిస్థితి ఎలా ఉంది? నేడు ధనికులు మరింత ధనికులుగా తయారవుతున్నారు. వారి సంపద కొండలు పెరిగినట్టు పెరుగుతూ ఉంది. కానీ పేదలు మాత్రం రోజుకో అడుగు వెనక్కి నడుస్తున్నారు. ఒకవైపు కోట్ల రూపాయల బంగారు వివాహాలు జరుగుతూ ఉంటాయి, విలాసవంతమైనటువంటి బంగ్లాలు, కోట్ల విలువైన కార్లు, మరోవైపు రోడ్డుపై ఆకలితో కూలిపోతున్నటువంటి చిన్నపిల్లలు, రాత్రి ఒక్క గింజ అన్నం తినక నిద్రించేటువంటి వృద్ధులు కూడా ఉన్నారు. దేశ రాజధాని నుండి గ్రామాల వరకు ట్రాఫిక్ సిగ్నల్ల వద్ద, బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో పుస్తకం పట్టుకొని చదవాల్సినటువంటి వయసులోనే చిన్న చిన్న పిల్లలు చేతిలో గిన్నె పట్టుకొని భిక్షం అడుక్కుంటూ ఉన్నారు. ఒక్కసారైనా కడుపు నింపుకోవడమే వారి కల. ఎవరో ఒకరు కరుణ చూపిస్తే ఆ రోజు మాత్రమే బతుకుతారు. ఈ దృశ్యం మనకు స్వతంత్రం ఇచ్చినటువంటి తాత ముత్తాతలు ఊహించారా? రాజకీయాలు ఒకప్పుడు ప్రజాసేవ కోసం ఉండేవి, కానీ నేడు అది పెద్ద వ్యాపారంగా మారిపోయింది. రాజకీయ నాయకులు వ్యాపారవేత్తలుగా మారుతూ ఉన్నారు. వ్యాపారవేత్తలే రాజకీయాల్లోకి దిగి తమ లాభాలను పెంచుకుంటున్నారు. ఓటు కోసం ఇచ్చేటువంటి హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతూ ఉన్నారు. ఫలితంగా ఆకలి, నిరుద్యోగం, అసమానతలు మరింత పెరిగిపోతూ ఉన్నాయి. నేడు దేశంలో కోట్లాది మంది రోజుకు ఒక్కసారి కూడా కడుపు నింపుకోలేనటువంటి పరిస్థితి. ఆకలితో బాధపడుతున్న వారి సంఖ్య ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. నిజానికి ఈ దేశంలో కరోనా వచ్చిన సమయంలో ప్రపంచం మొత్తం కరోనాతో పెరుగు చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటే మన దేశంలో మాత్రం కరోనా చావుల కంటే కరోనా సమయంలో అన్నం దొరక్క ఆకలితో చచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ అదే సమయంలో కొంతమంది నాయకులు, వ్యాపారవేత్తలు కోట్లాది రూపాయల లాభాలు సంపాదించుకుంటా ఉన్నారు. స్వాతంత్రం అంటే కేవలం జెండాలు ఎగరేయడం కాదు కదా. ప్రతి ఒక్కరికి ఆహారము, నివాసము, విద్య, వైద్యము, గౌరవం లభించేటువంటి పరిస్థితులు తీసుకురావడం. నిజమైన స్వాతంత్రం అంటే సమానత్వం సాధించడం. ఈ ఇండిపెండెన్స్ డే మనం మనలో మనమే ఒక ప్రశ్న వేసుకుందాం, మన స్వాతంత్రం ఎవరి కోసం? ప్రతి పేదవాడి కడుపు నిండే వరకు, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు ఈ దేశానికి పూర్తి స్వాతంత్రం రాలేదు. దయచేసి నేను మాట్లాడినటువంటి మాటలలో తప్పుల్ని వెతకడం కాదు, ఈ పరిస్థితులు గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులను యాది చేసుకుందాం. వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఈరోజు మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి పెడితే డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా బ్రిటిష్ వాడి పాలనకు నేటి పాలనకు ఎలాంటి తేడా లేనటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి రాజకీయ నాయకుల గురించి ఆలోచిద్దాం, రాజకీయ పార్టీల గురించి ఆలోచిద్దాం. ఇకనైనా మన బతుకులు మార్చుకునేటువంటి నాయకులకు ఓట్లు వేసేయాలటువంటి ఆలోచన చేద్దాం. దయచేసి ఈ విషయం మీద మీరందరూ ఆలోచించాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి N nine Media. మరోసారి మీ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఇక్కడే మీ అందరికీ ఒక విషయం గుర్తు చేస్తా. ప్రతి సంవత్సరం నాకు ఊహ తెలిసిన తర్వాత జెండా వందనం అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్కి అలాగే జనవరి ట్వంటీ సిక్స్కి ప్రతిసారి నేను వాట్సాప్లో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ పెట్టేటువంటి కొటేషన్ చాలా సంఘాలు అదే షేర్ చేస్తూ ఉంటాయి. ఆకలి, అంటరానితనం, అణచివేత, ఆత్మహత్యలు, ఆధిపత్యం, అత్యాచారాలు, అసమానతలు లేనటువంటి వెన్నెల లాంటి సమాజం కోసం నూతన ఉదయాన్ని వాగ్దానం చేద్దాం. Thank you.